గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాసు రీప్లేస్ కాలేదు, మొత్తం షోరూమ్ గ్లాసులే. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ఇది అలాయ్ వీల్ కాదు, వీల్ క్యాప్. అలాయ్ వీల్ అనుకున్నారు, దూరంకి వెళ్ళి చూస్తే అలాయ్ వీల్ లెక్కన కనబడుతుంది, అలాయ్ వీల్ కాదు. వెనకాల టైర్లు 50% ఉన్నాయి. అంటే కస్టమరు రెండు టైర్లు వేయించుకున్నాడు బండికి. డోర్లు ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Manual transmission. Left side ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. Dickey door original, dickey glass original. Dickey లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. స్టెప్నీ వాడిరు, సిల్ టైరే ఉంది కానీ రెండు మూడు సార్లు వాడినట్టున్నారు. Reverse camera. Kia Sonet sir ఇది. బండికి సన్ రూఫ్ ఉంది. రియర్ ఏసీ, వెనకాల కూడా ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి, గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. Push button start, auto climate control AC, showroom నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. 46,853, 47,000 కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్, రెండు ఎయిర్ బ్యాగులు, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ ఉంది. ఒక్క గ్లాస్ ఆటో గ్లాస్ ఉంది, మిగతా అన్ని నార్మల్ గ్లాస్. బండికి రైట్ సైడ్ కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్, మొత్తం ఒరిజినల్ ఉంది.
ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ షెసి ఓకే ఉంది. Left side apron okay. బానట్కి ఎక్కడ పాన పెట్టలే. ఇయ్యో Kia bonnet original. Right side apron okay, right side chassis okay. Engine ఎక్కడ ఓపెన్ కాలేదు. ఇంజన్ ఎక్కడ నీళ్ళలో మునిగిన బండి కాదు. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బ్యాటరీ షోరూమ్ నుంచి 2023లో వేసిర్రు బ్యాటరీ. అంటే షోరూమ్ నుంచి వచ్చిన బ్యాటరీ పని అయిపోయింది. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు సార్. ఇంజన్ జెన్యున్ ఉంది. కేవలం 47,000 తిరిగింది. చూసుకోవచ్చు. చలో భయ్, ఆజా భయ్యా. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 26th April 2024 గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Kia Sonet HTX 1.5 litre diesel engine. బండికి సన్ రూఫ్ వస్తుంది. నార్మల్ వీల్సే ఉంటాయి, అలాయ్ వీల్స్ రావు, వీల్ క్యాపులు ఉన్నాయి. Four power windows, power steering, cruise control, voice commanding, push button start, ABS brake, rear AC, auto climate control AC, showroom నుంచి వచ్చిన inbuilt Android music system, reverse camera కూడా ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 90% ఉంది. వెనకాల రెండు టైర్లు 50-60% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. కేవలం 47,000 కిలోమీటర్ తిరిగింది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండి ధర, కస్టమర్ ధర 11 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Kia company, Kia Sonet 1.5 litre diesel బండి, HTX variant ఇది. సన్ రూఫ్తో పాటు పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Four power windows, power steering, auto climate control AC, ABS brake, cruise control, voice commanding, steering controllers, Bluetooth connection, music system, reverse camera, rear AC కూడా ఉంది. కస్టమర్ ధర 11 లక్షలు, బార్గెనింగ్ ఉంది. 2021 జనవరిలో తయారైంది. 2021 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కేవలం 47,000 కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. బండికి మనకు లైఫ్ ట్యాక్స్ దగ్గర దగ్గర 1,20,000, 1,30,000 లైఫ్ ట్యాక్స్ వస్తుంది. నేను ఆల్రెడీ కియా సెల్టోస్ తీసుకుపోయిన 2019 మోడల్, నాకు 1,50,000 ఖర్చు వచ్చింది దానికి. ఆ బండి రిజిస్ట్రేషన్ చేయించిన, దానికి సంబంధించిన ఆ టీఎస్ నెంబర్ అయిన తర్వాత టీజీ నెంబర్ వచ్చింది. ఆ నెంబర్ వచ్చిన తర్వాత యూట్యూబ్లో పెడదామని అట్లా పెట్టినా ఇంకా నెంబర్ రిజర్వేషన్ చేయించిన. ఆ నెంబర్ సిరీస్ కొంచెం లేట్ ఉంది. అది వచ్చిన తర్వాత నెంబర్ వేసి దాన్ని కూడా వీడియో వేస్తా. వైట్ కలర్ 49,000 తిరిగింది. ఇది 47 తిరిగింది. ఇది Sonet 1.5 litre diesel engine HTX variant. ఇది కస్టమర్ ధర 11 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు. అన్ని పేపర్లు దొరుకుతాయి, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ప్రైస్ 11 లక్షలు, బార్గెనింగ్ ఉంది. 2021 ఒకటో నెల తయారైంది. 2021 ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2036 ఒకటో నెల వరకు జీవితకాలం ఉంటుంది. 2031 వరకు ఇక్కడ జీవితకాలం ఉంటే మన దగ్గర 36 వరకు జీవితకాలం ఉంటుంది. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడుర్రి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. డీలర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. మీరు ఎంతకన్నా కొనుక్కోరు, నాకేం ప్రాబ్లం లేదు. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. నేను 25,000 కమిషన్ తీసుకుంటా, 20,000 రోడ్ ఖర్చులకు తీసుకుంటా. ఒకవేళ మీరు వస్తా అంటే డైరెక్ట్ పార్టీని మీకు అప్పచెప్తా, మీరే మాట్లాడుకోరి, కానీ ఫస్టే కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
फोन भी आ रहा।
फोन आता है मेरे को, बहुत फोन आते हैं।